దేశంలో మూడోసారి బీజేపీ అధికారంలోకి రానుందని ఆ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ మంత్రి ఈటెల రాజేందర్ అన్నారు. శుక్రవారం ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా పరకాలలో నిర్వహించిన నియోజకవర్గ స్థాయి సన్నాహక సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దేశంలో ప్రజలు మూడవసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ ఉండాలని కోరుకుంటున్నారని ఆయన అన్నారు.
తీసుకొచ్చిన యొక్క మన సిద్ధాంతాన్ని నక్సలైట్లు బెదిరించినా కూడా పార్టీ జెండా వదలని అనేక మంది కార్యకర్తలకు, పెద్దలకు కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. పరకాల గడ్డ అంటేనే మన సిద్ధాంతానికి, మన పార్టీకి మరి ఇది పుట్టిన భూమి. ఇటువంటి చోట్ల ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక అవకాశం వచ్చింది. నేను ఒకే విషయం మీ అందరినీ కూడా మనవి చేస్తున్నాను. ఈ యొక్క పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నిక ఇరవై ఏడవ తేదీన ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉన్నది. ఇది ఎంత పెద్దగా ఉన్నదంటే ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో వరంగల్, ఖమ్మం, నల్గొండ ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. దాదాపు సాధారణ ఓటర్లు అయితే కోటి మంది ఉన్నారు.